ఏ ఆగు, అలా కాదు, నేను ఒక రెసిపీ చేస్తా, ఆగు తిందు. వెయిట్. హాయ్ గైస్, దీంతో అయితే ఒక రెసిపీ చేసుకుందాం మనం. ఇది రెసిపీ అంటే ఎట్లా ఉందో చూడండి, వీడియో మొత్తం చూడండి, don't miss. Okay, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అయితే మనం ఇవన్నీ రెండు పీసెస్ లాగా కట్ చేసుకుందాం. మనమైతే ఇప్పుడైతే ఈ బ్రెడ్ని టూ పీసెస్గా డివైడ్ చేసేసుకుందాం. ఇది
ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట, టూ పీసెస్ ఇట్లా పీస్ వచ్చేటట్టు.
వన్ కప్ గోధుమ పిండి తీసుకుందాం. వన్ కప్ గోధుమ పిండిలో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. తగినంత సాల్ట్, సాల్ట్ తగినంత. దీన్ని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అదే గ్లాస్తో రెండు గ్లాసులు చక్కెర వేసుకుందాం. చేసుకుందాం. దీంట్లో కొన్ని వాటర్ పోసుకుందాం. దీంట్లో కొన్ని వాటర్ పోసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న షుగర్ మిశ్రమంలో ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి గోధుమ మిశ్రమం, అది వేసుకుందాం.
పెట్టిన వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే ముందుగాను మనం ఫస్ట్ దాన్ని కలిసేటట్టు తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. ఎంత తిప్పితే అంత మంచిది, ఎందుకంటే పాకం మనకు మంచిగా రావాలి కాబట్టి మనం తిప్పుతూనే ఉండాలి. పాకం మంచిగా వస్తుంది, మంచిగా వస్తే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి మనం అయితే ఒక టేస్ట్ పాకం అయితే మారుతుంది. చూడాలంటే మీరు తిప్పుతూనే ఉంటే చూడండి ఎట్లా మారుతుందో, ఒక కలర్ అనేది మారుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక కలర్, తర్వాత కలర్ వచ్చింది. ఎప్పుడైతే కొంచెం లైట్గా మనకు ఫుడ్ కలర్ కావాలి కాబట్టి మనం ఫుడ్ కలర్ అయితే వేసేద్దాం. ఇప్పుడు వేసేసి తిప్పేద్దాం.
ఈ పాకం మొత్తం బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకుందాం. పాకం మొత్తం బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పాకాన్ని మొత్తం బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకుందాం.
స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకో లేయర్ ఉంది కదా, ఆ లేయర్ అయితే పైన పెట్టేస్తాము. ఇప్పుడు పెడా లేయర్ లేయర్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఉంచాలి, ఎందుకంటే బాగా పట్టాలి కదా అందుకు.
సో గాయస్, ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పీసెస్ కట్ చేసుకొని ఎట్లుందో చూద్దాం, టేస్ట్ చూద్దాం. సో గాయస్, లాస్ట్కి అయితే ఇలా వచ్చింది. చూద్దాం, దీని టేస్ట్ చూసి చూద్దాం. లాస్ట్కి అయితే ఇలా వచ్చింది పీసెస్. వావ్, సూపర్గా ఉంది. నేను ఇట్లా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగుంది.